బంగారు లోపల కూడా అంతర్యం లోపల సన్ ఏదైనా సెంటర్లో ఉన్నవాడే పరమాత్ముడు. ఏదైనా లోపల సెంటర్లో ఉన్నవాడే పరమాత్ముడు. ఎండి లోపల సంతానం సెంటర్లో ఉన్నదే పరమాత్ముడు. జీవితం లోపల మైండ్ అంతా ఉంటుంది. మైండ్లో ఉండి చిన్న రంధ్రంలో పరమాత్ముడు ఉంటాడు, అరిచేతుల పరమాత్ముడు ఉంటాడు, ఇలా బొడ్డులా పరమాత్ముడు ఉంటాడు, ఇలాగ ఉంటాడు భగవంతుడు. కానీ మనము భగవంతుని దేవులాడుకోవాలి, భగవంతుని చేరుకోవాలంటే మన లోపల మనమే ఐక్యమైపోవాలి. ధ్యానం కూర్చోవాలి, అంతర్యంలో వెళ్ళిపోవాలి. నీ ప్రపంచంలో ఏం జరిగింది నీకేం తెలియదు. ధ్యానం కూర్చోవాలంటే కొంచెం కొంచెము బయటి బయట సమస్యనే ఎక్కువ కనపడుతుంది. కొంచెం ఎప్పుడైతే దేహం మర్చిపోయినావో కొంచెం కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది. స్థూల దేహం మర్చిపోయినావో సూక్ష్మం దాటిపోతుంది. సూక్ష్మం దాటిపోయిండో కారణం దాటిపోతాడు. కారణం దాటి మహాకారణం దాటిపోతాడు. మహాకారణం దాటిపోయి ఓంకారాన్ని దాటిపోతాడు. ఓంకారం దాటిపోయి ఏం చేస్తాడంటే అతీతమైన భగవంతుని దగ్గరికి ఎప్పుడైతే రోజు పోయి మళ్ళీ వస్తాడో వాడు మోక్షమయ్యిండు అని అర్థం. ఎందుకు బతికిండంటే ఇంకా కొన్ని బతికేది ఉంది కాబట్టి బతికింది. కానీ వాడు పరమాత్మని దర్శించుకునేది అక్కడనే. అంతర్యం లోపల ఎప్పుడు దేవుని దర్శించుకొని మళ్ళీ వస్తాడో వానికి సుఖం ఉంటుంది. ఎందుకంటే జాగ్రత్త, స్వప్న, సుసుప్తి, తూర్యం. జాగ్రత్త అంటే కంటి లోపల జీవుడుండి ప్రపంచానంతా చూస్తాడు. అక్కడ నుండి వెనక్కి మళ్ళినప్పుడు కళ్ళు తెరుస్తారు కానీ కళ్ళు కనపడాయి. ఒకరు కళ్ళు తెరిచి పండుకుంటారు, కళ్ళు కనపడతలేవు. ఎందుకంటే అంతర్ముఖమైండు ఎవరు? జీవుడు. అక్కడ ముఖమైండు, ఇక్కడ ముద్దు చేసిండు, అక్కడ ముఖమైండు. కాబట్టి ఇక్కడ ఏం జరిగింది తెలియదు. అక్కడ ఎప్పుడైతే అంతర్ముఖమైండో స్వప్నజాలంలో జారిపోతాడు. అప్పుడు స్వప్నజాలంలో అంతా ఏమేమో వస్తుంటుంది. స్వప్న స్వప్నజాలం నుండి హృదయ ధ్యానంలో వెళ్ళిపోతాడు. హృదయం నుండి ఏం చేస్తాడు? నాభికి వెళ్ళిపోతాడు. నాభికి వెళ్ళిపోయి ఏం చేస్తాడు? ఆ నుండి తూర్యం ఉంటాడు. తూర్యం అంటే భగవంతుని దర్శనం. అది చేసుకొని మళ్ళీ ఏం చేస్తాడు? నాభికి వస్తాడు. నాభి నుండి హృదయంకి వస్తాడు. హృదయం నుండి కంఠంకి వస్తాడు. కంఠం నుండి మళ్ళీ జాగ్రత్త కళ్ళకు వస్తాడు. అంటే జీవుడు చేసే పని ఇది. రోజు భగవంతుని దర్శనం చేసుకొని వస్తుంటాడు అని మనం తెలుసుకోవాలి. మన లోపటే దే దేవుడు ఆడుకోవాలి, మన లోపటనే భగవంతుని శిక్షించుకోవాలి, మన లోపటనే భగవంతుని తెలుసుకోవాలి. అంటే ఇవన్నీ ఎందుకంటే ఈ దుర్గుణాలు ఎలా వెళ్ళబోతా అంటే కొంచెం మంచి గుణాన్ని సాహసం చేయాలి. దుర్గుణం పోవాలంటే మంచి గుణం పెరగాలి.
దొంగతనం పోవాలంటేనంటే మంచితనం పెరగాలి. అట్లా కాకుండా ఇంకా ఇంకేమేమి ఉంటాయి, మన ఒళ్ళుకు రోగాలు రాకుండా అంటే ఆహారం తగ్గించుకోవాలి. ఆహారం అనేది ఎక్కడ పడితే అక్కడ తినరాదు, ఎక్కడ పడితే అక్కడ ఉండరాదు. గీతలో చెబుతున్నాడు, ఒక్కొక్క పూర్తిగా తినకు, పూర్తిగా మానేయకు, పూర్తి నిద్రపోకు, పూర్తిగా మానేయకు అని అన్నీ నిమిత్త మాత్రంగా ఉంటే వానికి రోగం రాదు, నొప్పి రాదు, చాలా ఏళ్ళు బతుకుతాడు. అంటే ఆహారం కడుపు నిండా తింటే బాగా బతుకుతాడు అనేది దండగ మాట, అది పనికిరాదు. కాబట్టి ఒక్కొక్కటి ఇడుమన్నా ఒకటి ఇడువకన్నా అంటాడు. అంటే మనం ఏ సుఖము ప్రపంచంలో పోయి ఏమేమో తింటే సుఖం అనుకుంటాము, అది తెలగాటలకు అనేకమైన నరకం అయిపోతుంది. నీకు ఎప్పుడైతే ఒక నియమనిష్ట మీద ఉన్నావో అప్పుడు నీకు సుఖం అవుతుంది, అదే సుఖం ఇస్తుంది, ఇది ఇది కాబట్టి మనం ఏ భక్తుడైనా పర్వాలేదు, గురువు లేకుండా ఎవడు జీవించరాదు. గురువు లేకుండా జీవిస్తే అది ఒక జంతువు నాలుగు రోజులు జీవిస్తుంది. గురువు లేకుండా జీవిస్తే ఏం చేస్తాము? నాలుగు రోజులు అది తింటాడు, ఏదో తింటాడు, ఏదో జరుగుతాడు, అక్కడిక్కడ చేస్తే చచ్చిపోతాడు. అదేమిటంటే జంతువు అంటే ఆ జంతువు సస్తేమో అంటే ఉంటేమో. మానవ జన్మ అంటే ఎటువంటిది, ఎంత గొప్పది, ప్రపంచ సృష్టిలో మానవ జన్మనే గొప్పది. మరి ఎవరైనా చెప్పిరా మీకు ఎంతమంది మానవ జన్మ పుట్టాలి మంచిదంట, మానవ జన్మలనే మోక్షం ఉన్నదంట, అట్లా ఎట్లా ఉంటుంది? ఎందుకుంటుంది మానవ జన్మ? దేవతలు ఉన్నారు, గంధర్వులు ఉన్నారు, ఇంకా నా కిన్నెర కింపురుషులాదులు ఉన్నారు, పెద్ద పెద్ద తపస్వికులు ఉన్నారు. ఆ దేవతలు ఏం కావాలంటే అది అవుతుంది, కొండలు పిండి చేస్తారు. మళ్ళీ అటువంటి వాళ్ళకు మోక్షం ఎట్లా లేదు? పనికిరాని మానవునికి ఎట్లా వచ్చింది అంటే బ్రహ్మదేవుడు అన్ని సృష్టి చేసి లాస్ట్కు ఏష్టకొన్నాడు. ఇప్పుడు దుర్మార్గులు ఉంటారు, తల్లిదండ్రులు తిప్పలు పెడతారు, అంత మొత్తం సృష్టి అంతా తిప్పలు పెట్టిండట, ఎవరు కూడా మర్యాద వేయలేదు బ్రహ్మకు. అంటే అప్పుడు యాష్టకొని పండుకున్నాడు. ఈ రోమాలన్నీ రాలి మళ్ళీ భూమి మీద పడి అవేమైనావంటే పాములు తేళ్ళైనాయి, విష విష పదార్థాలైనాయి. అయినాక ఒక మనువు అనేది మనసు లోపలికి వెళ్ళి పుట్టినవాడు. మనువు అంటే మనసు లోపలికి వెళ్ళి పుట్టినవాడు. ఆ మనసు లోపలికి వెళ్ళి పుట్టించుకున్నాడు. పుట్టించుకుంటే ఆడు పుడితేనే నాయనా అని దండం పెట్టిండట. ఎవరు దండం పెట్టలేదు, బ్రహ్మకు దండం పెట్టినోడే లేదు. సృష్టి రాక్షసులు, జనులు, దేవతలు అంతా సకల చరాచర భూ భూచరము, అంటే జలచరము, అక్కడ ఇంకా ఏమేమో వలచరము, ఇవన్నీ కూడా పుట్టించిండు. కానీ ఒక్కరు నమస్కారం చేసినోడు లేడు. ఎంతెంత మహనీయులు కూడా పుట్టించిండు కానీ నమస్కారం చేయలేదు. ఒక్క మహానవుడు మనువు అనేది మనసులో పుట్టిన ఆయన పుడితేనే నమస్కారం చేసి తండ్రి పాదాలు తండ్రి పాదాలకు వంగి దండం పెట్టిండు. ఇదేం చిత్రం!
సృష్టి అంతా మొత్తం పుట్టేసి ఒక్కరు కూడా నాకు మర్యాద చేయలేదు, నాయనంత పిలిచినోడు కూడా లేదు అని ఇక ఆయన ఆ పెరుగుతూ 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 ఆయనకు ఒక పెళ్లి చేసాడు. అంతవరకు పెళ్లి లేవు, ఆడది లేదు. ఒక శతరూపాన్ని ఒక బొమ్మను తయారు చేసి ఆ శతరూపాన్ని కొడుకు ఆ కొడుకుకు పెళ్లి చేసాడు. పెళ్లి చేసి అది నిరంతరం తండ్రి ప్రేమనే చేయాలి, నిరంతరం తండ్రినే ధ్యానించుకోవాలి, నిరంతరము నిరంతరము బ్రహ్మ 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 నాయన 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 అంటే పిల్లలు కూడా ఆయన పిల్లలు కూడా అయినరు, పిల్లలు అయినరు, ముగ్గురు ఆడపిల్లలు పుట్టినరు, ఇద్దరు కొడుకులు పుట్టినరు. ఇక అయితే అప్పటికన్నా కానీ బ్రహ్మదేవుడు ఒకరోజు ప్రశాంతంగా ఉండి మరి మను అన్నాడు. మను అని పిలిచాడు. ఆయన పేరే మను. మను అంటే మను ప్రజాపతి. అతను ప్రజాపతి అంటే రాజు. మను అని పిలిచి ఏం చేసిండు కదా, నాయన నీకేం కావాలని, ఇంతగానం సేవ చేసావు, నన్ను నిరంతరము నన్ను ధ్యానిస్తున్నావు, నా కొడుకు నీవేరా ఈ లోకంలో, నీ అంత పుణ్యాత్ముడు, నీ అంత ఒక నిజమైన భక్తుడు, నీ అంత కొడుకు ఎవడు లేరు నాకు, ఈ లోకమంతా కొడుకే నాకు, అంతా నా కొడుకులే. కానీ అంటే అప్పుడు నాయన నాకేమి లేదు, నేను ఎక్కడ వచ్చినా నా జాతి మొత్తం నేను ఎక్కడికి వెళ్ళి వచ్చినా అక్కడికే తోలి అంతే. ఎక్కడికి వెళ్ళి వచ్చిండు? ఆ బ్రహ్మ మానసపుత్రుడు కదా, మనసు లోపలికి వెళ్ళి వచ్చాడు. మనసు అవతల ఇంకెవరు ఉన్నారు, మళ్ళా దాని అవతల ఇంకెవరు ఉన్నారు, దాని అవతల ఇంకెవరు ఉన్నారు, దాని అవతల ఇంకెవరు ఉన్నారు, అది కూడా నాకు తెలియదు నాయన, ఇంతవరకు నాకేం తెలుసు అన్నాడు బ్రహ్మదేవుడు. అంటే అప్పుడు మళ్ళా విష్ణుని పోయి అడిగిండు, ఇంకా మళ్ళా కథ, ఇంకా అవతల ఎవరు ఉన్నారు, అవతల ఎవరు ఉన్నారు, అవతల ఎవరు అంటే వాడు మానవుడు అంటే మంచివాడు, చాలా పవిత్రుడు, విచారణ గలవాడు, జ్ఞాని, బ్రహ్మజ్ఞాని అని. అప్పుడు అందరూ విష్ణుేశ్వర బ్రహ్మ ముగ్గురు వచ్చి ఈ మానవునికి మోక్షం అని అడిగిండు. మోక్షం కావాలి నాకు. మోక్షం అంటే ఏంది? నేను ఏ స్థానం నుండి వచ్చినా ఆ స్థానానికి పోవాలి. మనమంతా అంతే. ఏ స్థానంలో మంచి స్థానంలో విడిచిపెట్టి ఇక్కడ వచ్చినాం, గలీజ్ దానిలోకి వచ్చినాం. ఇక తిండి చూడు, ఈ తినుడు చూడు, ఆ ఏరుగుడు చూడు, ఆ పొత్తుమ్ము చూడు, ఆ కథలు చూడు, ఆ గుండె చూడు, ఆ కథలు చూడు, అన్నీ ఒక్కదాని కూడా ఒక్కదాని కూడా పని లేకుండా యాది లేదు, అన్నీ ఒకటికి ఒకటి అన్ని జమ అయితే అప్పుడు మానవుడు అంటే నాయన నాకు ఏది లేకుండా మోక్షం ఇవ్వు అన్నాడు. అంటే నీకేనా ఇంకా నా జాతికి, మానవ జాతికే ఇయ్యి అన్నాడు. ఇప్పుడు ఏమంటారు చాలామంది, మానవుడై పుట్టాలి, గురువుని చేరాలి, మానవ లోకముల్ని మానవ జన్మని పరమాత్మని చేరుకోవాలని చెప్తున్నారు. మానవునికి ఎక్కడి నుండి వచ్చింది ఆ వరం? దేవతలకు బెకబెకానే మానవునికి ఎటువంటి అంటే ఆ మను ప్రజాపతి మన తండ్రి, ఈ మానవ జాతులకంతా తండ్రి అతని తల్లి శతరూపి. వాళ్ళ నుంచి మనకు ఇప్పుడు పవిత్రమైన జన్మ అనేది వచ్చింది. కాబట్టి ఇంత పవిత్ర జన్మాన్ని ఏడాడ పడేస్తున్నారు? గుంతల పడుతున్నారు.
మళ్ళీ ఆన్నే ఇసుక ఇసుక బీరి షాపుల్లోనే పడతారు. పోతే పోతే ఇంకో బావిలో పడతాడు, పోతే పోతే ఇంకో అలాగా. ఇవన్నీ చేయడానికి అతను ఇచ్చలేడు. సాధించుకో పరమాత్మని, సాధించుకో భగవంతుని చేరుకోరా. ఇవన్నీ ఎన్ని రోజులు తిరుగుతావు ఇలాగనే, దాని కడుపులో దీని కడుపులో దాని కడుపులో పుట్టి దీని కడుపులో దీని కడుపులో పుట్టి అక్కడ పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి ఏమో కథలు చెప్తారు. ఈ కథలన్నీ ఏం చేస్తాము? కథలతో మనకేం పని? ఒకరు మనకు మెచ్చుకునేది ఏం అవసరము? మనం చెప్పేది అందరికీ మనం వచ్చిన దారి చూసుకోవాలి, మళ్ళీ ఎక్కడి నుండి వచ్చినామో అక్కడ చేరుకునేది మోక్షం. అట్లా మోక్షం అంటే ఏది కాదు, నువ్వు ఎక్కడి నుండి వచ్చినావో అక్కడనే చేరుకో. ఇవన్నీ కాదు, ఇదంతా ప్రపంచం అంతా కాదు, ఇదంతా మాయనే. నీ లోపల నీవు వచ్చిన చోటికి నీవు పోతే మోక్షము. సద్గురు మహారాజ్కి జై.